ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. రేపటి నుంచి రెండు వేల ముప్పై ఐదు వరకు ఎవరు ఎన్ని చెప్పినా సింహరాశి వారికి వచ్చే అదృష్టాన్ని ఆపడం ఎవరి తరం కాదు. వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో సింహరాశి వారికి అఖండ రాజయోగం, పట్టిందల్లా బంగారమే. రేపటి నుంచి రెండు వేల ముప్పై ఐదు వరకు సింహరాశి వారు ఎటువంటి ఫలితాలని పొందబోతున్నారు? ఈ సమయంలో మరింత అభ్యున్నతిని పొందడం కోసం సింహరాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలు ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. గ్రహస్థితుల్లో అనుకూలమైన మార్పుల వల్ల సింహరాశి వారికి పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది. సింహరాశి వారు ఈ సమయంలో ఏ పని మొదలుపెట్టినా సరే ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందుతారు. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో తెలీదు కానీ ఈ సింహరాశి వారు చాలా అదృష్టాన్ని పొందబోతున్నారు. కెరీర్ పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కెరీర్ పరంగా ఎటువంటి స్థాయిలో ఉండాలి అనుకున్నారో అటువంటి స్థాయిలో ఉండడానికి తగిన అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. సింహరాశిలో జన్మించిన వారు చాలా తెలివైన వారు, ముఖ్యంగా తెలివితేటలు కలిగి ఉంటారు. కాబట్టి ప్రతి విషయంలో కూడా చాలా చురుగ్గా ఆలోచిస్తారు. వీరికి ఉన్న తెలివితేటలు చాకచక్యం వల్లనే వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో ఉన్నత స్థానాన్ని చేరుకోవడానికి తగిన ప్రయత్నాలు చేస్తారు. ఎంతో కాలంగా ఇంట్లో శుభకార్యం చేయాలి అనుకుని ఏదో ఒక ఆటంకం వల్ల ఆగిపోయినట్లయితే ఈ సమయంలో ఇంట్లో శుభకార్యాలను, కార్యక్రమాలను నిర్వహించే అవకాశాలు కనిపిస్తున్నాయి. నూతన వ్యాపారాన్ని లేదా నూతన ప్రాజెక్టును ప్రారంభించాలనుకున్నట్లయితే ఈ సమయం అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ఖచ్చితంగా మీరు ప్రారంభించిన పనుల్లో మంచి విజయాన్ని పొందుతారు. వివాహ ప్రయత్నాలు చేసి విసిగిపోయిన వారు ఈ సమయంలో అనుకూలమైన వివాహ సంబంధం కుదరడం వల్ల సంతోషాన్ని పొందుతారు. ఈ సమయంలో సింహరాశి వారి దగ్గరకు సహాయం కొరకు చాలా మంది వస్తారు. వీలైనంత వరకు ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తారు. ఎదుటి వారి బాధను తమ బాధగా భావించి సమస్య నుంచి బయట పడేయడానికి తగిన సలహాలను ఇస్తారు. విదేశాల్లో ఉన్నత చదువులు పూర్తి చేయాలి అనుకునే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా విదేశాల్లో విద్యను పూర్తి చేస్తారు. అనవసరంగా వచ్చాము అనే ఆలోచన విపరీతంగా ఉంటుంది. కనుక ఏదైనా నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు ముందుగానే అన్ని విషయాలను తెలుసుకొని తగిన నిర్ణయాన్ని తీసుకోవడం మంచిది. అందుకే ఇటువంటి విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. కుటుంబ సభ్యులతో కలిసి చర్చించి నిర్ణయాలను తీసుకోవడం మంచిది. వ్యాపారం చేసేవారు కూడా ఆర్థికంగా మంచి లాభాలని పొందుతారు. ఏదైనా పెట్టుబడి పెట్టినట్లయితే దాని నుంచి కూడా మంచి లాభాన్ని పొందే అవకాశాలే కనిపిస్తున్నాయి. సమాజంలో మంచి పేరు, గౌరవాన్ని పొందుతారు. సింహరాశి వారు వారి సంతానం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నట్లయితే కనుక పిల్లలు సమయానికి చదువుతున్నారా లేదా, ఎంతవరకు చదువుపై ఏకాగ్రతను ఉంచుతున్నారు అనే విషయాన్ని గమనిస్తూ ఉండాలి.
సింహరాశి వారి సంతానం ఇక్కడ మీకు పరీక్షల్లో మంచి ఫలితాలను పొందడం వల్ల మానసిక సంతోషాన్ని పొందుతారు. ఈ సమయంలో సింహరాశి వారు వైవాహిక జీవితం అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామి యొక్క సంపూర్ణ మద్దతు లభించడం వల్ల చేసే పనుల్లో కార్యజయం కనిపిస్తుంది. ఒకరిపై ఒకరు గౌరవాన్ని కలిగి ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య ఉన్న బంధం మరింతగా బలపడుతుంది. సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకోవడం వల్ల ప్రతి విషయాన్ని ఇద్దరు చర్చించుకోవడం వల్ల జీవిత భాగస్వామితో మీకున్న అనుబంధం బలపడుతుంది. ఇతరులకు ఆదర్శంగా ఉంటారు. వైవాహిక జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతిరోజు వ్యాయామం చేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆరోగ్య వ్యాపారాలలో అదనపు రాబడిని పొందుతారు. సింహరాశి వారు ఎవరైతే రుణ బాధలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి రుణ సమస్యలన్నీ కూడా ఈ సమయంలో తీరిపోతాయని చెప్పవచ్చు. ఈ సమయంలో సింహరాశి వారి ఆరోగ్యం కుదుట పడుతుంది. సింహరాశి వారు చాలా కాలంగా కోర్టు కేసులతో బాధపడుతున్నట్లయితే ఈ సమయంలో అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. తండ్రి ఆరోగ్యం కుదుట పడుతుంది. తండ్రికి ఉన్న ఆరోగ్య సమస్యలన్నీ చాలా వరకు తొలగిపోయే సూచనలే కనిపిస్తున్నాయి. ఈ సమయంలో సింహరాశి వారికి సేవాభావం పెరుగుతుంది. అందరూ బాగుండాలి అనే మంచి ఆలోచన కలిగి ఉంటారు. ఈ సమయంలో సింహరాశి వారికి సేవాభావం పెరుగుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారు చేసే పనులు అద్భుతమైన విజయాలను సాధిస్తారు. ఇప్పటి వరకు వీరు చేసిన పనులు ముందుకు వెళ్ళలేక, వెనక్కి వెళ్ళలేక ఇబ్బందులు పడిన పరిస్థితులు ఉండి ఉంటాయి. కానీ ఈ సమయంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా వీరు చేసే పనులు సక్రమంగా పూర్తవుతాయి. వ్యాపారపరంగా లావాదేవీలు ఆర్థికంగా అనుకూలంగా ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారం చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక లావాదేవీలను ఎప్పటికప్పుడు స్పష్టంగా ఒకరితో ఒకరు చర్చించుకోవడం మంచిది. ఉద్యోగులు సంతోషకరమైన వార్తలను వింటారు. రాజకీయ నాయకులకు ఊహించని విధంగా పదవీ యోగం పొందుతారు. అధిష్టానం వారు మీపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడతారు. ప్రజలకు మీపై నమ్మకం పెరుగుతుంది. సినిమా రంగం వారికి, కళారంగం వారికి బ్రహ్మాండమైన శుభ ఫలితాలు కనిపిస్తాయి. ఘర్షణ పూరిత వాతావరణం ఉన్నప్పుడు సింహరాశి వారు మౌనంగా ఉండడం మంచిది. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కోపం ప్రదర్శించకుండా మాట్లాడడం మంచిది. కోపం, ఆవేశం ఈ బంధాలని దూరం అవ్వడానికి కారణమవుతాయి అనే విషయాన్ని వీరు గ్రహించాలి. సింహరాశి వారు తమ జీవితం ఏ విధంగా ఉండాలి అని అనుకున్నారో ఆ విధంగానే తమ జీవితాన్ని మార్చుకుంటారు. ఎప్పటి నుంచో మనం చెయ్యాలి అని ఆలోచన చేస్తున్నటువంటి పని ఏదైతే ఉంటే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా గృహ నిర్మాణాన్ని చేపడతారు. ఆర్థిక సమస్యల వల్ల గృహ నిర్మాణం మధ్యలో ఆగిపోయినట్లయితే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి ఈ గృహ నిర్మాణాన్ని వేగవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఈ సమయంలో ఖచ్చితంగా సింహరాశి వారికి గృహప్రవేశ యోగం కనిపిస్తుంది.
సింహరాశి వారు అధికంగా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. సింహరాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం తట్టుకోలేరు. సింహరాశి వారి వాక్చాతుర్యంతో ఎదుటి వారిని చాలా తొందరగా ఆకట్టుకుంటారు. ఈ సమయంలో సింహరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే సోమవారం రోజు శివాలయానికి వెళ్లి స్వామివారిని దర్శించుకుని రుద్రాభిషేకం చేయడం వల్ల సింహరాశి వారు అనుకూలమైన ఫలితాలని పొందుతారు. శివానుగ్రహం వల్ల ప్రారంభించిన పనులలో మంచి విజయాలను సాధిస్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తేనెతో అభిషేకం చేయడం వల్ల సింహరాశి వారు విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. బుధవారం విఘ్నేశ్వరుని ఆలయానికి వెళ్లి స్వామివారికి గరికమాలను సమర్పించి ఉండ్రాలను నైవేద్యంగా సమర్పించినట్లయితే ప్రారంభించిన పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా కొనసాగుతాయి. వీలైనప్పుడల్లా లలితా సహస్రనామాన్ని పారాయణం చేసుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. సింహరాశి వారికి సకల సంపదలు కలుగుతాయి. ఈ సమయంలో సింహరాశి వారు మరింత అభ్యున్నతిని పొందడం కోసం పాటించవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే ప్రతిరోజు నవగ్రహ ప్రదక్షిణలు చేయడం వల్ల సింహరాశి వారు అనుకూలమైన ఫలితాలను పొందుతారు. శనివారం రోజు శనిగ్రహానికి నల్లని ద్రాక్ష రసంతో అభిషేకం చేసి నల్లని నువ్వులు నల్ల బెల్లంతో కలిపిన నైవేద్యాన్ని శని భగవానునికి సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం ద్వారా శనిగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. వీలైనప్పుడు శని చాలీసాను చదువుకోవడం వల్ల శనిగ్రహం యొక్క అనుకూలత పెరిగి ప్రారంభించిన పనులు వేగవంతంగా పూర్తవుతాయి. బుధవారం రోజు గోశాలకు వెళ్లి దేశీయ ఆవులకు క్యారెట్స్, పశుగ్రాసం, ఆకుకూరలు తినిపించడం వల్ల సింహరాశి వారికి సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. విశేషమైన అదృష్టాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. సో చూశారు కదండి, రేపటి నుంచి రెండు వేల ముప్పై ఐదు వరకు సింహరాశి వారు ఎటువంటి ఫలితాలని పొందబోతున్నారు. ఈ సమయంలో మరింత అభ్యున్నతిని పొందడం కోసం సింహరాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలు ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.